మేము కక్షకు పోతే జైలుకి, మీరంతా జైలు కానీ ఏవా మరి ఎవడద్దంటే కక్ష కాదు, ఆధారాలు ఉన్నాయంటున్నావు కదా. ఫామ్ హౌస్లో చుట్టూ కాలువలు తవ్వుకున్నారు, కాళేశ్వరం పెద్ద గొట్టమే ఫామ్ హౌస్కు పెట్టిండు కేసీఆర్. పొద్దున లేవంగానే ముఖం కూడా కాళేశ్వరం నీళ్ళతోటే కలుగుతాడు, కాళ్ళు కూడా కాళేశ్వరం నీళ్ళతోటే కడుక్కుంటాడు కేసీఆర్ అని చెప్తున్నావు కదా. కక్ష అవసరం లేదు, ఆధారాలు చూపించి వాళ్ళందరినీ జైలు. మేమే సపోర్ట్లు కొడతాం ఇక్కడ ఉండి, షబ్బాష్ revanth reddy అని సపోర్ట్లు కొడతాం. టైంపాస్ మాటలు మాట్లాడకు,
జనాలు లేదో
జనాలను పిచ్చోళ్ళని చేసే మాటలు మాట్లాడకు.
పబ్లిక్ డైవర్ట్
ఆధారాలు ఉంటే ఆగుతువా నువ్వు? కేటీఆర్ మీద ఎంత కోపం ఉన్నదో తెలియదా జనానికి? నీకు పీకలోతు అరకున్నది ఇప్పుడు నీకు కేటీఆర్ మీద, కేసీఆర్ మీద. నీ దగ్గర ఆధారాలు ఉంటే ఆగమోనివేనా నువ్వు? ఆగుతావా? ఎట్టి పరిస్థితి ఆగవు నువ్వు. ఆధారాలు గింత చిన్న గింత దారం దూరే సందున్న ఆధారం పట్టుకుంటావు. కేటీఆర్ మీద మున్సిపల్ శాఖలో 100 కోట్ల రూపాయలు అక్రమంగా ఫార్ములా ఈరేస్ కాస్ కోసం వాడినావనే నువ్వు గవర్నర్ దగ్గరికి పోయి కేటీఆర్ని అదుపులోకి తీసుకుందామని ఆలోచన చేసినోనివి కాలువలు వాళ్ళ ఫామ్ హౌస్కే దవ్వుతూకుంటావు. ఇవన్నీ ఒట్టి మాటలు, ప్రజలను నమ్మించే మాటలు. కేటీఆర్ని అరెస్ట్ చేయాలని 20 రోజుల పాటు ఢిల్లీ చుట్టూ గవర్నర్ చుట్టూ, ఢిల్లీ చుట్టూ గవర్నర్ చుట్టూ తిరిగాను. ఏం పాడైలేదురా నాయన, ముందు నిధులు తీసుకోవచ్చు, తర్వాత లెక్కలు రాసుకోవచ్చు అని అందరు చెప్పినాక ఓహో ఇలా తప్పేం లేదా, మనకే తెలియదా ఈ లెక్క అని అప్పుడు పక్కన పెట్టినావు. లేకపోతే ఫార్ములా ఈ రేసులో ఎప్పుడో కేటీఆర్ని జైలు వేసేటో నేను. గా పాపంగా అల్లు అర్జున్ చేతులు ఊపుకుంటా వచ్చినందుకే నీ వల్లనే మనిషి చచ్చిపోయినా తీసుకపోయి జైలు వేసినావు. ఎందుకు వేసినావు? అది ఈగో కోసం. ఆయన నీ పేరు మార్చిపోయిండు గంతే. ఆ పేరు మర్చిపోతే తీసుకపోయి జైలు వేసినావు. ఆధారాలన్నీ నీ దగ్గర ఉంటే నువ్వు ఊకుంటావు. నువ్వేమన్నా స్వామి వివేకానందవా లేకపోతే గౌతమ బుద్ధునివా యేసుక్రీస్తువా? ఎంపీగా ఉన్నప్పుడు నన్ను నువ్వు ఇట్లా అనకు revanth reddy గారిది సిగ్గు అనిపిస్తుంది నిజంగా. ఇట్లా వార్త చదవాలంటేనే సిగ్గు అనిపిస్తాను. ఇట్లా రాసుకొచ్చినోనికి ఏమైనా సిగ్గు అనిపించలేదో లేదో మాకు తెలియదు.
అంత సింపతి
మాకేమైనా నిజంగా ఇట్లాంటి పేపర్లు ఉంటే రాద్దాం, ఎందుకు జైలు వేసిన అనేది రాద్దాం. ఎందుకంటే నిజాన్ని ప్రజలలో బతికించాలి. సిగ్గు అనిపిస్తుంది నాకు. ఒట్టిగా ఎవరన్నా 16 రోజులు జైల్లో పెడతారా revanth reddy గారు? నువ్వు చేసిన నేరమేంది?
ఒక్క ఓటుకు
ఈ ఒక్క ఓటు అంటే ఏంటిది అనుకుంటాను నువ్వు?
ఎంత డబ్బులు ఇచ్చిండు?
ఎమ్మెల్సీ ఓటు 50 లక్షల రూపాయలు, దానికి మళ్ళీ చంద్రబాబు నాయుడు ఫోను.
దీన్ని సమర్థించుకోకు revanth reddy గారు. ఇంకా నిన్ను చూసి ఇంకా రాబోయే తరాల్లో రాజకీయ నాయకులు చెడిపోయే అవకాశం ఉంటుంది. ఏ ఓట్లు కొనొచ్చేమో 50 లక్షలు పట్టుకొని పోతే ఎన్ని రోజులు ఉన్నాడా? మా అంటే 9 నెలలు ఉన్నాడు జైల్లో. ఇంకా 9 నెలలు కళ్ళు మూసుకోలేమా మనం అన్నట్టు నేర్చుకుంటారు పోరగాళ్ళు. దీన్ని సమర్థించుకోకు జర. పొరపాటు పొరపాటు జరిగిపోయింది, తప్పు తప్పు జరిగిపోయింది అనుకో, ఓ పీడకాలు అనుకో.
పీడకలు అనుకొని మర్చిపో,
దీన్ని ఊకే ఓ మొత్తమే ఏదో టిప్పు సుల్తాన్ మీద కత్తి పట్టుకొని పోయి గెలిచి వచ్చినట్టు, లేదా మోడీ మీద యుద్ధం చేసి అలసిపోయి ఆ పడిపోతే తీసుకుపోయి జైలు వేసినట్టు, లేకపోతే చంద్రబాబు నాయుడు గల్లా బట్టి గుద్దుతా అంటే తెలంగాణ ఎందుకు ఇవ్వమని గుద్దుతా అంటే గుద్దుతా అంటే గుద్దుతా అంటే అప్పుడున్న సమైక్య ప్రభుత్వం వచ్చి నేను తీసుకుపోయి జైలు వేసినట్టు.
ఏదో న్యాయ పోరాటం చేసి
మా కోసం, తెలంగాణ ప్రజల కోసం ఏమైనా ఒక్కటి అక్కడికచ్చే పని చేస్తే జన చెప్పు. ఒక్కటే పని, 10 కూడా కాదు, ఒక్క పని, ఒక 10 కూడా కాదు, ఒక్కటే పని తెలంగాణ కోసం, తెలంగాణ ప్రజల కోసం నువ్వు చేసిన ఒక్క మంచి పని ఏదన్నా ఉంటే జర చెప్పు.
నిన్న కేటీఆర్ అన్నాడు కదా గన్ను పట్టుకున్నావు అని.
ఆ ఒక్క మంచి పనిని ఓ అర్ధ గంట సేపు చెప్తా నేను. మళ్ళా నాది మంచి పని, నన్ను ఇట్టుగా జైలు వేసిండ్లు, నన్ను ఉగ్రవాదుల డిటెన్షన్ దాంట్లో వేసిండ్లు అని సింపతి రాజకీయం, బాధ రాజకీయం వెళ్ళకక్కుతాను, బాధ రాజకీయం. అప్పుడే పుట్టిన పసిగుడ్డును గొంతు బట్టి పిసుకాలని చూస్తే ఎట్లుంటుంది చెప్పుర్రి? ఎంత ఉన్మాదైతే అట్లా పిసుకాలని చూస్తాడు. ఆ గసంటి పని చేసిండు revanth reddy గారు. గప్పుడే స్థిరమైన రాష్ట్రంగా ఎదుగుతున్న ఈ తెలంగాణలో ఓట్ల భాగోతం పెట్టి, ఈ ఓటుకు నోటు అనే భాగోతం పెట్టి మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని అస్థిరపరచాలని చూసిండు. ఒకవేళ అదే రోజు అప్పుడు గనక ఒక ఎమ్మెల్సీని వీళ్ళు కొనగలిగితే సక్సెస్ఫుల్గా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఇటు ఎంటర్ అయ్యి, మొత్తం రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసు. కేసీఆర్ ముందస్తుతో పట్టుకొని తన్నుడు అంతే, ఆయన పారిపోయిండు, ఈయన జైలు పడ్డాడు. మీరు చేసింది మామూలుదా? ఎంత పెద్ద నష్టం మీరు చేయబోయేది. మళ్ళీ దాన్ని సమర్థించుకుంటావు. మన రాష్ట్రానికి నాయకత్వం లేకుండా చేయాలని చూసినావు, మన రాష్ట్రం స్థిరంగా ఉండొద్దని చూడాలని చేసినావు.
తెలంగాణ
టీడీపీలో ఉండి టీడీపీకి అమ్ముడు పోయి టీడీపీ నాయకుల కాళ్ళ దగ్గర ఉండి కొత్తగా వచ్చిన రాష్ట్రాన్ని, పసిబిడ్డ లాంటి రాష్ట్రాన్ని గొంతులని చంపాలని చూసినావు, దాన్ని సమర్థించుకుంటావు.
అసలు తెలంగాణ రావద్దు.
మళ్ళా దీని మీద నేను కనుక దీని మీద మాట్లాడితే అసలు ఇక revanth reddy పైసకు చెల్లవు. నేను చెప్తాను కదా, పైసకు చెల్లవు ఈ సబ్జెక్ట్ మీద నేను మాట్లాడితే. అన్ని రకాలుగా వర్ణించగలను దీన్ని, అన్ని రకాలుగా వివరించగలను, అన్ని రకాలుగా విశ్లేషించగలను. నువ్వు చేసిన ద్రోహం, నువ్వు చేయబోయిన ద్రోహం, నువ్వు పాల్పడ్డ నేరం అది ఎంత పెద్దది, అది రాజ్యాంగానికి ఎంత విరుద్ధమైనది, ఈ తెలంగాణ రాష్ట్రానికి ఎంత విరుద్ధమైనది, మొత్తం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా చంద్రబాబు నాయుడు తోటి కలిసి చెరబట్టాలని చూసినావు అనేది మొత్తం వివరిస్తే తలకిందికేసుకుంటావు అనవసరంగా.